పెద్ద పెద్ద భవనాలు ఉండవు, అయినా ప్రకృతి అద్భుతాలకు నిలయంగా మారింది. మానవుల చేత నిర్మించబడిన కొన్ని పురాతన నగరాలు, రహస్య నిర్మాణాలు ఇక్కడ ఉంటాయి. నేల మీద కాదు, మూడంచెల్లో ఇక్కడ మొక్కలు పెరుగుతాయి. ఈ అడవి గురించి వినగానే ఒక రహస్యం ప్రపంచం కళ్ళ ముందు మెరిసిపోతుంది. మనం ఊహించని విధంగా జీవం ఉలిక్కి పడుతుంది. Brazil, Peru, Colombia, Venezuela, Ecuador, Bolivia, Guyana, Suriname, French Guiana వంటి తొమ్మిది దేశాల్లో విస్తరించి ఉన్న అమెజాన్ అడవే ఇవాల్టి మన టాపిక్. అమెజాన్ అడవిని సాధారణంగా పృథ్వీ ఊపిరితిత్తులు అంటారు. ఎందుకంటే ప్రపంచంలో ఉత్పత్తి అయ్యే ఆక్సిజన్లో సుమారు ఇరవై శాతం ఈ అడవి నుంచే వస్తుంది. అంటే మనం ఊపిరి తీస్తున్న ఆక్సిజన్లో కొంత భాగం అమెజాన్ అడవి వరం అన్నమాట. ఈ